Tollywood star hero, mega power star, global star Ram Charan కథానాయకుడిగా నటించిన latest movie Game Changer. Kollywood star director S Shankar దర్శకత్వంలో పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ చిత్రంలో కియారా అద్వానీ కథానాయికగా నటించగా ఎస్జే సూర్య, శ్రీకాంత్, శ్యామ్, సముద్రకని, సునీల్, అంజలి తదితరులు కీలక పాత్రలు పోషించారు. శ్రీమతి అనిత సమర్పణలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు నిర్మించారు. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి 10న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ సంవత్సరం సంక్రాంతికి ఈ సినిమా వస్తుండడంతో తాజాగా ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేశారట. ఇందులో భాగంగా ఈ చిత్రం నుంచి 4 పాటలు ఇటీవల రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకున్నాయి. అయితే తాజాగా థియేట్రికల్ ట్రైలర్ రిలీజ్ చేయగా ఆ ట్రైలర్ నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. మరోవైపు సెలబ్రిటీలు కూడా ఈ ట్రైలర్పై స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ టైగర్ Jr NTR గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా బావ రామ్ చరణ్ ఈరోజు గేమ్ చేంజర్తో మన ముందుకు రాబోతున్నారు. ముందుగా ట్రైలర్తో వచ్చారు. చాలా అద్భుతంగా ఉంది ట్రైలర్. రామ్ చరణ్ యాక్టింగ్ చూస్తుంటే నిజంగా నాకు గూస్ బంప్స్ వచ్చాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Jr NTR గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఒకేసారి రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సినిమాకి మ్యూజికల్ సెన్సేషన్ తమన్ సంగీతం సమకూర్చారు. ఈ చిత్రం తెలుగు, తమిళం, హిందీ భాషల్లో గ్రాండ్గా విడుదల కానున్న విషయం విదితమే.